నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో ఒక అద్భుతాన్ని చూశాననే చెప్పాలి. కొన్ని కొన్ని అద్భుతాలు మన పక్కనే ఉంటాయండి, కానీ మనం చూడలేం. చూడడానికి చాలా టైమే పడుతుంది. నాకు ఈ విషయం అయితే నేను చెప్పబోయే విషయం అలాగే జరిగింది. ఎందుకంటారా, స్వయంభూగా వెలసిన శివలింగం ఎంత అదృష్టం ఉంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో స్వయంభూ శివలింగం వెలిసి ఇన్ని సంవత్సరాలు తెలియకుండా పోయింది అని ఎంతో ఫీల్ అయ్యాను. అనుకోకుండా ఒక టెంపుల్ అనుకుని ఇంకో టెంపుల్కి వచ్చాము. ఇక్కడ స్వామివారి టెంపుల్ ఎక్కడ అనేది తెలియలేదు. అనుకోకుండా మధ్యలో ఇంకో శివయ్య దర్శనానికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ చూడగానే నాకు చాలా డివోషనల్ ఫీల్ అయితే అనిపించింది. మంచి పవర్ఫుల్ స్వామివారిలాగా నాకు అనిపించారు. మనం అనుకుంటే రాలేం కదండి, శివయ్య అనుగ్రహం, ఆయన మనల్ని రప్పించుకోవాలనుకున్నారు, రప్పించుకున్నారు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, చూడ చక్కని వాతావరణం, మనసుకి హాయిగా ప్రకృతి వడిలో స్వామివారు ఇక్కడ సేద తీరుతూ ఉన్నారనే చెప్పాలి. పర్యావరణాన్ని ఆస్వాదిస్తూ అలా వెళ్ళిపోతూ ఉన్నాము. స్వామివారి గుడికి దారైతే ఇటుగా ఉంది, వెళ్దాం పదండి. ఎంత చక్కగా, ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా పూర్తి ఆక్సిజన్ పీలుస్తూ ఆనందంగా ఆత్రంగా ఎప్పుడు చూడాలా శివయ్యని, అసలు స్వామివారు ఎలా ఉంటారు, ఆ టెంపుల్ ఎలా ఉంటుంది, ఎలా ఏంటి, ఇన్ని ప్రశ్నలు. ఎందుకంటే దాని గురించి మనకు ఏమీ తెలీదు, తెలియకుండానే బయలుదేరుతూ ఉన్నాం. కానీ భక్తులు ఒక్కొక్కళ్ళు ఎదురొస్తుంటే ఏంటి అనుకున్నా. చూడండి, చుట్టూ పొలాల్లో ఎంత చక్కగా కట్టారో నిర్మాణం చూసైతే ఇంత దూరంలో ఇంత శ్రమపడి ఆలయాన్ని ఇంత అద్భుతంగా నిర్మించినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇంత దూరంలో అన్న సమారాధన ఏర్పాటు చేశారు గుడి దగ్గర. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంత దూరం చిన్న చిన్న పిల్లలతో సహా అన్న సమారాధనకైతే వచ్చేశారు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వీడియో తీనిస్తారో తీనివ్వరో అని చెప్పి నేను మొబైల్ని చూపించకుండా కిందకి పెట్టేయడం జరిగింది. కానీ తర్వాత వాళ్ళైతే వేరే వాళ్ళు పిక్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఏమీ అనలేదు. అందుకని చెప్పి మీ అందరి కోసం నేను స్వామివారిని అయితే చూపించాలని వీడియో తీయడం జరిగింది. ఓం నమః శివాయ. నాకు ఇప్పుడు కూడా స్వామివారిని చూస్తుంటే ఒళ్ళు జలధరిస్తుందండి. ఎంత మహిమో కదండి. ఇక్కడ పొలాల్లో స్వామి స్వయంగా వెలిసారండి. ఒక భక్తుడికి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నానని చెప్తే స్వామివారిని బయటికి తీసి గుడి నిర్మాణం జరపడం అయితే జరిగింది.
ఇంత అద్భుతమైన గుడిని మాకు దగ్గరలో పెట్టుకుని ఎన్ని సంవత్సరాలు దర్శించుకోలేకపోయామని చాలా బాధపడ్డాను. కానీ ఈ కార్తీక మాసంలో సోమవారం పూట స్వామివారు మమ్మల్ని ఆయన చెంతకు చేర్చుకున్నారు. అదేవిధంగా ఎంతో ఆశ్చర్యకరంగా స్వామివారి సన్నిధికి దగ్గరలోనే ఈ పుట్ట అనేది ఉండడం జరిగింది. పుట్టను చూస్తూనే దైవత్వం ఉట్టిపడుతుందనే చెప్పాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూడాలి అని అనుకున్నా కొన్ని చూడలేము. మన సంకల్పం ఏమీ ఉండదు, అంతా స్వామివారి సంకల్పమే. ఈ రోజున యాక్చువల్గా పుట్టలో పాలు పోసుకుందామని అయితే అనుకున్నారు అమ్మ వాళ్ళు, కానీ అది కుదరలేదు. కానీ ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది, నాగమ్మ పుట్టని దర్శించుకోవడం జరిగింది. చూసారా, గుడి అక్కడ ఉంది. నేను ఎంత దూరంలో ఉన్నానో అక్కడే పుట్ట అనేది ఉంది. ఎంత శక్తి మహిమ లేకపోతే అద్భుతం కదండి. నాకైతే ఆశ్చర్యం వేసింది. ఇక్కడ పుట్ట, అక్కడ స్వామివారు, దైవత్వం ఉట్టిపడుతుందనే చెప్పాలి ఈ ప్రాంతం అంతా. చుట్టూ పచ్చని వాతావరణం, పచ్చిక బయళ్ళతో, చల్లని గాలులతో, కల్మషం లేని భక్తితో ప్రజల్ని అందరినీ చూస్తుంటే మైమరిచిపోయామనే చెప్పాలి. గుడి నిర్మాణం అయితే చెప్పనే అక్కర్లేదు, ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారండి గుడినైతే. ఒక్కొక్క ప్రతిరూపాన్ని స్వామివారి ప్రతిరూపంలో జీవం అనేది ఉట్టిపడుతూ ఉంది. మీరు చూసేయండి. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇది రావణుడు తపస్సు చేస్తూ శివలింగాన్ని నిర్మిస్తారు కదండి, ఆ విగ్రహాన్ని అయితే కట్టారు. అన్నపూర్ణాదేవి దగ్గర భిక్షను స్వీకరిస్తూ స్వామివారు ఎంత చక్కగా నవ్వుతున్నారో కదండి. జగజ్జనని జగన్మాత ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా ఆహారాన్ని పండిస్తున్నారు. వాళ్ళందరికీ ఎటువంటి నష్టం రాకుండా రైతులందరికీ ఆయురారోగ్యాలు ప్రాప్తించాలని మనసారా వేడుకుంటున్నాను తల్లి. స్వామివారి జీవం ఉట్టిపడుతుంది. ఇక్కడ మౌనంగా తపస్సు చేసుకుంటూ ఉన్నట్టు ఎంత తీక్షణంగా చూస్తుంటే మనోహరముగ్ధంగా ఉంది కదండి. చుట్టూ వాతావరణం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికీ ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నందీశ్వరుడిపై స్వామివారు కిలకిలా నవ్వుతున్నట్టే ఉన్నారండి. ఎంత చక్కని రూపం కదండి. నాకు ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఈ గుడిని దర్శించినందుకు ఎంత ఆనందం కలిగిందో మాటల్లో వర్ణించలేను. మీరెప్పుడైనా ఇలాంటి అనుభూతిని పొందారా? పొంది ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ని మీరెవరైనా చూసారా?
ఈ టెంపుల్ అయితే తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం అవతల కంచర్లగూడెం అని చెప్పే గ్రామంలో లోపల పొలాల్లో వెలిసారండి స్వామివారు. చాలా బాగా నిర్మించారు గుడి నిర్మాణం అనేది. మనకి ఎప్పుడైనా మనసుకి ప్రశాంతత కావాలనిపించినప్పుడు వెంటనే ఈ స్వామివారి దగ్గరికి వచ్చేస్తే అంతులేనంత ప్రశాంతత కలుగుతుందండి. గుడి నిర్మాణ శైలి చాలా బాగుంది. అలాగే పెయింటింగ్స్ కూడా చాలా బాగా వేశారు. గుడి పైన కూడా అన్నీ మార్కండేయుడు స్వామివారిని పట్టుకుని చూడండి, ప్రాణభయంతో స్వామివారిని పట్టుకుంటాడు కదా మార్కండేయుడు. అవన్నీ స్వామివారి లీలలన్నిటినీ ఇక్కడ ఉట్టిపడేలాగా విగ్రహారాధన చేయడం జరిగింది. యముడు వస్తాడు కదండి మార్కండేయుని తీసుకెళ్ళడానికి. అప్పుడు మార్కండేయుడు భయంతో శివలింగాన్ని పట్టుకుని స్వామి స్వామి అని ప్రార్థిస్తే అప్పుడు శివయ్య ప్రత్యక్షమయ్యి మార్కండేయుడికి పునర్జీవం అనేది ప్రసాదిస్తారు. ఇక్కడ దగ్గరలోనే కొలను, చక్కని కలువ పూలు, ఎంత చక్కని వాతావరణం, అలాగే వేప చెట్టు, ప్రశాంతంగా ఆరోగ్యమైన గాలిని పీల్చుతూ మనోహరముగ్ధంగా కొబ్బరి తోట, క్షమించండి, అరటి తోటలు. ఒకటేంటండి, లేనివంటి ఏమీ లేవు ఈ దారిలో. ఎన్ని చూసామో, ఎంత చక్కగా ఉందో. ఇలాంటి వాతావరణాన్ని చూస్తూ ఉన్నప్పుడు అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు కూడా ప్రయత్నించండి, వెళ్ళడానికి ట్రై చేయండి.